భానుమతి రామకృష్ణ. ఆమె స్వరంలో సరిగమల స్వరాలు సోకులు దిద్దుకుంటాయి. ఆమె ముఖంలో నటనా చమక్కులు తలుక్కుమంటాయి. ఆమె నాట్యంలో నగిషీలు చెక్కిన నాజూకులుంటాయి. ఆమె రచనల్లో రంగరించిన జీవిత సత్యాలుంటాయి. ఆమె నిర్దేశనలో అసమాన ప్రజ్ఞాపాటవాలు దర్శనమిస్తాయి. ఆమె ప్రతిభ మనల్ని అప్రతిభుల్ని చేస్తుంది. పాత్రల్లో ఇమిడిపోయే అమాయకపు పాత్రల్ని వేశారు. పాత్రను అధిగమించి పరిధిని మించి చేశారు. వేరెవరూ ఆమెకు సాటిరారు. ఆమెకు ఆమె సాటి. అదే పద్మశ్రీ భానుమతి ప్రత్యేకత. భానుమతి రామకృష్ణ సెప్టెంబర్ 7, 1926లో జన్మించారు. దక్షిణ భారత సినిమా నటి, నిర్మాత, దర్శకురాలు, స్టూడియో అధినేత్రి, రచయిత్రి, గాయని, సంగీత దర్శకురాలు. ఆమె బహుముఖ ప్రజ్ఞాశాలి. మల్లీశ్వరి, సారంగధర, విప్రనారాయణ, బొబ్బిలి యుద్ధం, మంగమ్మగారి మనవడు, పెళ్లి కానుక వంటి విజయవంతమైన చిత్రాల్లో నటించిందామె. ఆమె ఒంగోలులో జన్మించింది. ఆమె తండ్రి బొమ్మరాజు వెంకట సుబ్బయ్య శాస్త్రీయ సంగీత కళాకారుడు. తండ్రి దగ్గర సంగీతం అభ్యసించిన ఆమె 13 ఏళ్ల వయస్సులోనే వరవిక్రయం అనే సినిమాలో నటించింది. తమిళ, తెలుగు చిత్రాల నిర్మాత, దర్శకుడు, ఎడిటర్ అయిన పిఎస్ రామకృష్ణారావును వివాహమాడింది. తర్వాత భరణి స్టూడియోస్ అనే పేరుతో పలు చిత్రాలు నిర్మించారు ఈ దంపతులు. భానుమతి గారు రాసిన అత్తగారి కథలు తెలుగు సాహిత్యంలో గుర్తింపు పొందాయి. కళారంగానికి ఆమె అందించిన సేవలకు గాను 1966లో ఆమెకు భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీ పురస్కారం, 2001లో పద్మభూషణ్ పురస్కారం అందుకుంది. భానుమతి గారు అర్ధ శతాబ్దానికి పైబడి సినీ రంగంలో ఉన్నప్పటికీ భానుమతి నటించిన చిత్రాలు సుమారు 100 మాత్రమే. ఆమె సినిమాలలో మల్లీశ్వరి, మంగమ్మ గారి మనవడు వంటి ఆణిముత్యాలు ఎన్నో ఉన్నాయి. విజయవారి మిస్సమ్మ సినిమాలో ప్రధాన పాత్రకు మొదట భానుమతి గారినే తీసుకున్నారు. అయితే షూటింగ్ మొదలైన తర్వాత చక్రపాణికి ఆమె వ్యవహార శైలి నచ్చక ఆమె స్థానంలో మహానటి సావిత్రిని తీసుకున్నారు. ఈ సంగతి గురించి ప్రస్తావిస్తూ భానుమతి ఏటా తాను వరలక్ష్మి వ్రతం చేసుకుంటాను గనుక ఒక గంట లేటుగా వస్తానని ముందు రోజు చెప్పినా అధికారపూర్వకంగా చక్రపాణి నొప్పించారని రాసుకున్నారు. సావకాశంగా ఆలోచిస్తే చక్రపాణి తప్పేముంది, నా సమయం బాగోలేదేమోనని భావించినట్టుగా వివరించారు. ఆ సినిమా విడుదలై ఘన విజయం సాధించాక భానుమతి గారు నేను మిస్సమ్మలో నటించకపోవడం వల్ల సావిత్రి లాంటి గొప్ప నటి వెలుగులోకి వచ్చిందని ఆమె సంతోషించింది.
శ్రీ సూర్యనారాయణ మేలుకో అంటూ ఆమె పాడిన పాట తెలుగువారి మదిలో ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది ఆమె స్వరం. ఇలాంటి వారు తెలుగువారవ్వడం మన అదృష్టం. డిసెంబర్ 24, 2005లో చెన్నైలో తరలిరాని లోకాలకు వెళ్ళిపోయారు. ప్రతి తెలుగింటి ఆడపిల్ల ఆమెను స్ఫూర్తిగా తీసుకొని జీవితంలో విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై హింద్.